హాయ్ అండి, మనం బ్లౌజులు కుడుతున్నప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి. అలా అని చెప్పేసి అది చూసి చూడనట్టు వదిలేసామనుకోండి, ఫినిషింగ్ మీద ఎఫెక్ట్ వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే మనం ఎలాంటి టిప్స్ తోటి ఆ చేసిన పొరపాటుని సరిదిద్దుకోవాలి కూడా మనం తెలుసుకోవాలి. పొరపాటు జరగకుండా కుట్టడానికైతే ప్రతి ఒక్కరు ట్రై చేస్తారు, కానీ ఎక్కడొక్క ఒక్కసారి పది బ్లౌజులు కుట్టినా ఒక్క బ్లౌజ్ అయినా సరే ఏదో ఒక పొరపాటు జరుగుతుంది. కానీ అది ఏం కాదు అని చెప్పి వదిలేసామనుకోండి, కస్టమర్ దగ్గర అదే బయట కనిపిస్తుందండి. సో అది కూడా మనకి బయటికి రాకూడదు అనుకుంటే నేను ఒక చిన్న టిప్స్ రూపంలో ఇలాంటి వీడియోస్ అన్ని పెడతా ఉంటాను. చూడండి, హుక్స్ పట్టి కాజా పట్టి ఎంత జాగ్రత్త కుట్టినా కూడా మూడు గీతలు అనేవి ఎక్కువ వచ్చిందన్నమాట. అలా రావటం వల్ల వాళ్ళు హుక్స్ పెట్టుకున్న తర్వాత వాళ్ళకి ఏంటంటే కిందకి దిగుతుంది, ఇంకో హుక్స్ పట్టి ఎక్కువ వచ్చిందని మళ్ళీ మనల్ని పాయింట్అవుట్ చేస్తారు. సో నేను ఫస్ట్ ఎలా కుట్టానో చూపిస్తాను. నాకు ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి ఉందండి. నార్మల్గా మనం ఎప్పుడు కూడా కాజా పట్టిని మూడు ఇంచులు క్లాత్ అయితే తీసుకుంటాం కదా వెడల్పుతోటి, పొడుగు వచ్చేసి కొంచెం ఎక్కువే తీసుకుంటాం కదా మన ఉక్స్ పట్టి కాజా పట్టి హైట్ కన్నా. సో అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్, ఇక్కడ ఎండింగ్ నేను నెక్ని తిప్పేసాను అనమాట. అందుకని చెప్పేసి అక్కడ కూడా ఫోల్డింగ్ కావాలి కాబట్టి అదంతా కూడా తీసుకున్నాను ఎక్స్ట్రా. ఈ మూడించుల క్లాత్ని సగానికి ఫోల్డ్ చేస్తానండి, అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు ఇలాగ డబల్ ఫోల్డింగ్ చేస్తే మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది వస్తుంది. దీనికి ఎలాంటి లైనింగ్ కూడా జాయిన్ చేయలేదు, మనం తీసుకున్న ఒరిజినల్ క్లాత్ అనేది దళసరిగా ఉంది కాబట్టి. మళ్ళీ లైనింగ్ జాయిన్ చేసామనుకోండి ఇంకా లావ్ అయిపోతుంది, అంత బాగోదు. సో ఇక్కడ నేను మొత్తం కూడా నీట్గానే ఎక్కడా సాగదీయట్లేదు, నేను ముందుగానే అన్నీ చెక్ చేసుకుని కుట్టినా కూడా ఇలాంటి పొరపాట్లు జరిగినప్పుడు నేను ఎలాగ సెట్ చేస్తాను. అన్నిటికీ జరగదండి, ఏదో ఒక్కసారి అలాగా మిస్టేక్లో జరుగుతుందో లేకపోతే ఇంకా క్లాత్ని బట్టి ఏమైనా సాగుతుందో తెలియదు, కానీ ఒక్కొక్కసారి జరుగుతుంది అలాగా, ఎప్పుడో ఒకసారి. అలాంటప్పుడు నేను ఎలాంటి టిప్స్ వాడతానో మీరు చూసుకుంటే మీకు ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు సొల్యూషన్ అనేది దొరుకుతుంది. సో చూసారు ఎంత బాగా అయిపోయింది. ఇది ప్రిన్సెస్ కట్, నేను చెప్తాను కటింగ్ అనేది వీడియో పోస్ట్ చేశాను. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకుని చూడండి, నాకు కరెక్ట్గా వచ్చేసిందండి, ఎక్కువ తక్కువ ఏం రాలేదు. అలాంటప్పుడు మనం ఏం చేంజెస్ చెయ్యం కదా. నేను వచ్చేసి హుక్స్ పట్టీ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ క్లాత్ని, కాటన్ క్లాత్ని తీసేసుకున్నాను అనమాట. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది, ఇంకెక్కువ అవసరం లేదు. మళ్ళీ ఎక్కువ తీసుకున్నా కూడా పట్టీ అనేది పెద్ద కనిపిస్తుంది అనమాట. నేను ఒకటిన్నర ఇంచు తోటి లైనింగ్ క్లాత్ తీసేసుకున్నాను. దీన్ని పైనుంచి కుడతామన్నమాట. కాజా పట్టీని అడుగు భాగం నుంచి కుట్టాం కదా, దీన్ని పైనుంచి కుడతాము. ఇలాగ స్టార్టింగ్లో పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా నేను ఎలాగైతే ఫ్రిల్లు పెట్టానో అలాగా ఫ్రిల్లు పెట్టేసుకుని ఎండింగ్లో ఫోల్డింగ్ చేసేయండి. స్టార్టింగ్లో ఎందుకు ఫోల్డింగ్ చేసామంటే ఆల్రెడీ నెక్ కుట్టేసాం కదా అందుకని. సో ఇది అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. చూడండి నేను ఎలాగైతే టాప్ స్టిచ్ వేస్తున్నానో అలాగా వేసుకున్న తర్వాత ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా కూడా మనం డబుల్ ఫోల్డింగ్ చేస్తాం కదా, కాజా పట్టికి ఎలాగైతే చేసామో అలాగా చేసిన తర్వాత ఇదంతా కూడా లోపలికి వెళ్ళిపోవాలన్నమాట, బయట ఏం కనిపించకూడదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి, ఎక్కడా కూడా ముడతలు ఏమీ రాకుండా చూసుకుంటూ వెళ్ళాలి. ఇదంతా కూడా ఇలాగా చూడండి, రఫ్ ఇచ్చేసేయండి.
రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఇలా స్టిచ్ వేసేయండి. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా అయిపోతుంది అనుకుంటాం, కానీ నేను అయితే మళ్ళీ చెక్ చేసుకుంటానండి. మీరు వీడియోలో చూసారో లేదో ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటాను. ఇక్కడ నెక్ వైపుకి మూడు గీతలు అన్నట్టు ఎక్కువ వచ్చిందనమాట. అయితే నెక్ వైపుకి కట్ చేయకూడదు. నేనైతే ఇప్పుడు కుట్టేశాను కాబట్టి కట్ చేయనని అనుకుంటారు మీరు, అలా కాదు. కట్ చేయక మనం కుట్టకపోయినా కట్ చేయకూడదు, మళ్ళీ నెక్ దగ్గర ఎఫెక్ట్ వస్తుంది. సో ఇలా పెట్టుకున్న తర్వాత నాకు కింద ఎక్కువ వచ్చింది, ఒక మూడు గీతలు అంత ఎక్కువ వచ్చిందనమాట. నాకు హుక్స్ పట్టి మూడు గీతలంత ఎక్కువ వచ్చింది, అంతా బాగా సరిపోయింది. కానీ నెక్ దగ్గర మీరు ఎలాంటి చేంజెస్ చేయకూడదండి. ఇప్పుడనే కాదు, నేను నెక్ తిప్పాను కాబట్టి మీతో అలా చెప్తున్నాను కాదు, నెక్ తిప్పకపోయినా కూడా మీరు ఆ పొరపాట్లు చేయకండి. నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని ఇలా ఈక్వల్గా పెట్టేసుకుని ఇలా నీట్గా ఉంచుకుని ఎక్కడా కూడా లూజ్ రాకుండా చూసుకుని ఎంత ఎక్కువ వచ్చింది చూడాలి. కొంచెం ఇలాగా హుక్స్ పెట్టుకున్న తర్వాత కిందకనేది ఒక మూడు గీతలంతా ఎక్కువ వస్తుందన్నమాట. ఆ ఎక్కువ అనేది ఎలాగోలాగా అడ్జస్ట్ చేసేస్తారు. మామూలుగా అయితే హుక్స్ పట్టి హుక్స్ వేసేటప్పుడు ఇలాగ అడ్జస్ట్ చేస్తారు, కానీ వేసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది ఆ మూడు గీతలంతా క్లియర్గా అర్థమైపోతుందండి వాళ్ళకి. హుక్స్ మధ్యన గ్యాప్ అనేది వస్తుందన్నమాట. అప్పుడు వాళ్ళు ఏం కంప్లైంట్ ఇస్తారంటే హుక్స్ సరిగ్గా వేయలేదని అంటారు. అలాంటప్పుడు ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అయితే చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూడండి మంచిగా నీట్గా మనకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత మన హుక్స్ పెట్టుకుంటే ఎంత డిఫరెంట్ వస్తుందో ఒకసారి అయితే చూడండి. ఇంత గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్ని నేను ఎలా మాడిఫై చేస్తానో స్కిప్ చేయకుండా చూడండి. నేను అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు కింద నుంచి ఓపెన్ చేస్తున్నాను. ఇది మీరు నెక్ని టచ్ చేయొద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీరు పైపింగ్ వేసినా వెయ్యకపోయినా అలాగా మనకి ఏం కుట్టకపోయినా కూడా పైన అనేది టచ్ చేయొద్దు. పైన టచ్ చేశారంటే మొత్తం నెక్ అనేది పాడైపోతుంది, మనకి డీప్ అవడమో ఏదో ఒకటి జరుగుతుంది. చాలామంది అక్కడే మిస్టేక్ చేస్తారు, మీరు చేయకండి. నెక్ వైపుకి ఎలాంటి పొరపాట్లు చేయకూడదు. ఇది రఫ్ ఇచ్చాను కదా, కొంచెం గట్టిగా ఉంది, రావడానికి ఇబ్బంది పడుతుంది, నన్ను కూడా ఇబ్బంది పెడుతుంది. ఈ కట్టర్ తీసేసుకుంటే ఈజీగా ఉంటుందండి ఏదైనా సరే. ట్వంటీ రూపీస్ ఇది కూడా, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉంది, పెరుగుతుందిలేండి, అప్పుడెప్పుడో నేను కొన్నాను. ఇప్పుడు ఎంత ఎక్కువ వచ్చిందో అంత అనేది ఇలా లైట్గా ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా లైట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు చూడండి, నేనైతే అసలు కన్నీ కనిపించినట్టు నార్మల్గా ఎలా వస్తానో అలా వచ్చేసి ఎండింగ్ వచ్చేసరికి ఇక్కడ లైట్గా ఫోల్డింగ్ ఇస్తున్నాను. ఓకేనా, కన్నీ కనిపించినట్టు అలాగా. అంత ఏం అబ్జర్వ్ చేయరండి చూసేవాళ్ళు, అలా వదిలేస్తేనే ప్రాబ్లము. పొరపాటు చేసినప్పుడు సరిదిద్దడానికి ట్రై చేయాలి. అలా వదిలేసామనుకోండి ఏం కాదులే అని మనం హుక్స్ పెట్టుకున్న తర్వాత హుక్స్ మధ్యలో గ్యాప్లు వస్తూ ఉంటాయన్నమాట. చూసారా, ఇప్పుడు దీన్ని మొత్తం కూడా ఒకసారి చెక్ చేసుకుందాం, మళ్ళీ ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చినాయేమో. నాకు కరెక్ట్గా వచ్చేసిందండి, మనం కుట్టిన తర్వాత కరెక్ట్గా వచ్చేసింది చూసారా. సో ఇప్పుడు మొత్తం కూడా మనం స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోదాం ఇలాగా.
మరి ఎక్కువ ఫోల్డింగ్ కాకుండా మనకి ఎంత ఎక్కువ వచ్చిందో అంత మార్కింగ్ పెట్టుకున్నాం కదా. ఇక్కడ లావుగా ఉంటుందండి, సూది జాగ్రత్తగా ఉండాలి. లైట్గా మెల్లగా కిందకి దింపాలి, ఎందుకంటే లావు అయిపోయింది అక్కడ, అందుకని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. అంతే, బయటకు వచ్చేసి కట్ చేసేయండి. ఎక్కడికక్కడ పోగులు అనేవి కట్ చేసుకోండి నీట్గా రావడానికి. ఇక్కడ అడుగు భాగంలో కూడా అంతే. సో ఇక్కడ కొంచెం లైట్గా కుట్టుపడలేదు, స్ట్రైట్గా వెళ్ళిపోయి మన వైపు తిప్పేసుకుంటే సరిపోతుంది. అంతగా తెలీదు, కానీ మీరు నెక్ దగ్గర మాత్రం ఎక్కువైందని కట్ చేశారా, ఒక సైడ్ ఏమో రౌండ్ వస్తుంది, ఒక సైడ్ ఒక సైడ్ ఏమో రౌండ్ మిస్ అవుతుంది, ఒక సైడ్ ఏమో భుజాలు జారుతాయి అనమాట. చాలా ఎఫెక్ట్ వచ్చేస్తుంది. కింద అయితే అనుకోండి ఏ ప్రాబ్లం ఉండదు. మోస్ట్లీ రాదండి, నాకు ఈసారి వచ్చింది, ఒక్కసారి వచ్చింది అంతే. అప్పుడు చెప్దాం అనుకున్నా కానీ ఎందుకు చెప్పలేదు, కుదరక. ఇంకా చూడండి, ఇప్పుడు చూడండి ఎంత ఈక్వల్గా వచ్చేసిందో చూసారా. పోగులు అనేవి నీట్గా చేసేసుకుంటే అక్కడ మనం హైలైట్ అవ్వకుండా ఉంటాం అనమాట. మనం సరిదిద్దుకున్నప్పుడు కూడా పొరపాటు అనేది తెలియకూడదు. తెలియకుండా ఉండాలంటే అక్కడ ఇంకా నీట్గా పెట్టుకోవాలి. అక్కడ మనకి నీట్గా లేకపోతేనే చూస్తారు, మళ్ళీ ఏంటి అలా ఉంది ఏంటి గజిబిజి. కానీ చూడండి ఎంత ఈక్వల్గా వచ్చేసింది చూడండి. సో ఇలాంటి పొరపాట్లు ఏమైనా జరిగినప్పుడు నేను చెప్తానండి, మీరు కూడా ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ అనేది రాలేదు, కరెక్ట్గా పెట్టేసుకోవాలి ఇలాగా. పైన కూడా కరెక్ట్గానే ఉంది చూడండి, అసలు వచ్చింది ఎక్కువ తక్కువ. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.